దీర్ఘాయువుకి నాలుగు ముఖ్యమైనటువంటి నియమాలను దేవుడు పెట్టాడు. అవేంటో మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తూ ముందుకు సాగుదాం. మూడవ రహస్యం చూద్దాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం చూద్దాం.
నీ దేవుడైన
ఇరవై ఐదవ అధ్యాయం పదమూడవ వచనం నుండి చూద్దాం. పదమూడవ వచనం నుండి,
హెచ్చు తగ్గులు గల వేరు వేరు
హెచ్చు తగ్గులు గల వేరు వేరు తూనికెరాళ్ళు నీ సంచిలో ఉంచుకొనకూడదు.
తూనికే రాయి నీ సంచిలో నుంచుకొన.
హెచ్చు తగ్గులు గల వేరు వేరు తూములు నీ ఇంట ఉంచుకొనకూడదు. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్వంతుడగునట్లు తక్కువవి కాని న్యాయమైన తూనికరాళ్ళు నీవు ఉంచుకొనవలెను. తక్కువవి కాని న్యాయమైన తూము నీకు ఉండవలెను. అలా చేయని ప్రతి వాడు, పదహారు వచనం, అనగా అన్యాయము చేయి ప్రతివాడు నీ దేవుడైన యెహోవాకు హేయుడు. అంటే దీర్ఘాయువు మూడవ రహస్యం ఏంటంటే, మొట్టమొదటిది ఏంటి? తల్లిదండ్రులను అత్తమామలను సన్మానించటం. రెండవది ప్రకృతిని కాపాడుకోవటం. మూడవది న్యాయబద్ధము కాని తూనికల జోలికి వెళ్ళకపోవటం. అన్యాయముతో కూడినటువంటి కొలతలు కొలిస్తే నీకు కొలిచిన కొలత చొప్పునే నీకును కొలవబడుతుంది, మరీ ఎక్కువగా కొలవబడుతుంది అని చెప్తారు. అప్పుడప్పుడు మీరు చూడండి, ఏదన్నా బదులు ఇప్పించుకుంటూ ఉంటాం, బియ్యమో ఉప్పు పప్పు అని పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళ దగ్గర నుంచి ఇప్పించుకున్న తర్వాత తిరిగి ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు మంచి వాళ్ళు ఏం చేస్తారు తెలుసండి? ఇదిగోనమ్మా నీ దగ్గర ఒక సేర్ తీసుకున్నాను, ఇప్పుడు నేనేం చేస్తానంటే దానికంటే కొంచెం ఎక్కువ ఇస్తున్నా అని చెప్పి ఒక పిడికిన నిండన్నా ఎక్కువ ఇస్తారు. ఎందుకంటే ముందు నన్ను అడగగానే ఇచ్చి ఆదుకున్నారుగా అని. ఆ కొలత చొప్పునే కొలవబడుతుంది. ఫుల్గా ఇస్తే సగం ఎవరెవరు తిరిగి నీతిమంతులు ఎవరు ఖచ్చితంగా అలాగే ఇస్తారు, ఇంకా వీలైతే ఎక్కువ ఇస్తారు. ఇక్కడ మీరు గమనించగలిగితే ఎక్కడే గాని అన్యాయం ఉండకూడదు. దేవుడి బిడ్డలు అని అంటే వాళ్ళు నిప్పుల్లాంటి వాళ్ళు, నిజాయితీకి మారు పేరు, అక్రమానికి చోటే ఉండకూడదు. ఎక్కడయ్యా నీతి దొరుకుతుంది, ఎక్కడయ్యా క్రమం ఉంటుంది, ఎక్కడయ్యా నిజాయితీ ఉంటుంది, ఎక్కడయ్యా న్యాయం ఉంటుందంటే దేవుని బిడ్డలను చూపించాలి భూమి మీద. అది దేవుడికి ఉన్నటువంటి ఆశ అండి. దేవుడికి ఉన్న గొప్ప ఆశ ఏంటంటే, న్యాయం అంటే వీళ్ళ దగ్గరే కొనాలంటే ఈ మధ్యకాలంలో ఎట్లా ఉందో తెలుసా అండి, ఈ తూనికల విషయంలో ఎలక్ట్రానిక్ ధర్మకాట అని పేరెట్టేటువంటి పేరు పెట్టుకున్నటువంటి ఎలక్ట్రానిక్ వెయ్యింగ్ మిషన్లలో కూడా మోసం చేయొచ్చు తెలుసా మీకు? మీకు డౌట్ ఉంటే ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్లు వేసినటువంటి బరువుల్ని మామూలు కాటాలు వేసి చూడండి, తేడా ఉంటుంది.
వాడు ఒక కిలో ఇచ్చేటప్పుడు యాభై గ్రాములు తేడా పెట్టుకున్నా కూడా స్కేల్కి వాడు లోపల మేనేజ్ చేయొచ్చట. ఆ ఎలక్ట్రానిక్ ధర్మకాటాలో కూడా మొత్తం మ్యానిపులేట్ చేయటట. ఒక కిలో ఇచ్చేటప్పుడు యాభై గ్రాములు తేడా వస్తే మనం ఏమనుకుంటాం అంటే ఎలక్ట్రానిక్ ధర్మకాటాలో ఉంది కాబట్టి ఖచ్చితంగా అది నమ్మచ్చు అనుకుంటాం. ఇది ఎలక్ట్రానిక్ ధర్మకాటాలో కూడా అధర్మం ఉంటుందని మనకు తెలీదు. అంత మోసం చేసే వాళ్ళు ఈరోజు ప్రపంచంలో తయారయ్యారు. అన్ని చోట్ల మోసమే. అందుకే మీరు చూడండి, కొన్ని ఫ్యూయల్ స్టేషన్స్లలో, అంటే మనం పెట్రోల్ పట్టుకుంటాం కదా, పెట్రోల్ పంపులు, ఆ పెట్రోల్ బంకుల పంపుల్లో ఖచ్చితంగా న్యాయమైన కొలతే ఉంటుంది, సరైన కొలత ఉంటుంది అని చెప్పేసి కొలపాత్రలు అక్కడ పెట్టి మీకు డౌట్ ఉంటే చెక్ చేసుకోండి. ఒక్కడు కూడా చెక్ చేసుకోండి. ఎందుకు తెలుసా? మనకు టైం లేదు. వాడు యాభై గ్రాములైనా తీసేసుకొని, వంద గ్రాములైనా తీసేసుకొని, వంద మిల్లీలీటర్లైనా ఎక్కువ తక్కువ తీసుకొని అని వెళ్ళిపోతూ ఉంటాం మనం. ఒక్కసారి చెక్ చేసి చూస్తే అన్యాయం రో బాబు అనుకుంటాం. అందుకని ఈ మధ్యకాలంలో కొందరు ఏం చెప్తున్నారు, పెట్రోల్ పంపుల్లో కూడా వందకు పట్టించుకోకండి, రెండు వందలకు పట్టించుకోకండి అని చెప్తున్నారు. ఎందుకట? మోసం అట. అందుకే నేను కొన్ని కొన్నిసార్లు చూస్తూ ఉంటాను, నూట పదికి బట్టి అంటాడు ఒకడు, తొంభైకి బట్టి అంటాడు, లేదంటే నూట తొంభైకి పట్టు, లేదా రెండు వందల పది బట్టి అంటాడు. ఎందుకురా బాబు పది రూపాయలు తక్కువైనా పట్టించుకుంటున్నాం, పది రూపాయలు ఎక్కువైనా పట్టించుకుంటున్నాం అంటే కరెక్ట్గా పట్టిస్తే మోసం జరుగుతుందండి అంటున్నారు. ఏమండి, ఇట్లా అన్యాయం చేసేటటువంటి వాళ్ళను మనిషి పట్టించుకోకపోవచ్చు, చట్టానికి దొరకకపోవచ్చు. మీరు కొన్ని చోట్ల మీరు గమనించండి, పెద్ద పెద్ద కంపెనీలు మూసేస్తారు, పెద్ద పెద్ద ఫ్యూయల్ స్టేషన్లు మూసేస్తారు, ఆయిల్ స్టేషన్లు. ఎందుకు తెలుసా? అక్కడ ఫ్రాడ్ జరిగిందని ఆఫీసర్లు వచ్చినప్పుడు తెలిసిపోతుంది కాబట్టి. అది మూసేస్తేనే ఆఫీసర్లు అయితే మూసేస్తారు, దేవుడైతే ఏం చేస్తాడు తెలుసా? నిన్నే మూసేస్తాడు. దేవుడు చూసినంత కాలం చూస్తాడు. ఎందుకంటే దేవుడు ఎంత గొప్పవాడు అంటే ఆయన మాట్లాడుతూ ఇక్కడే కాదు ఎన్నోసార్లు ఏమని చెప్తున్నాడో ఒకసారి లేవీకాండం చూద్దాం. లేవీకాండం పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు చూద్దాం. లేవీకాండము పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు చూద్దాం. తీర్పు తీర్చునప్పుడు కొలతలో గాని, తూనికలో గాని, పరిమాణంలో గాని నీవు అన్యాయం చేయకూడదు. ఇంకా న్యాయమైన త్రాసులు, న్యాయమైన పడి మీకుండాలి. నేను ఐగుప్తులో ఉండి మిమ్మల్ని రప్పించే మీ దేవుడైన యెహోవా అని చెప్తున్నాను. దారిని పోయే దానైనగా చెప్పేది మీ దేవుడైన యెహోవా అని చెప్తున్నానని దేవుడు అంటున్నాడంటే దాని అర్థం ఏంటి?
వాడెవడోలే మనకెందుకు ఎన్నో చెప్తూ ఉంటాయని లైట్ తీసుకుంటావేమో అనుకుంటావని తేడా జరిగితే నీ లైట్ నార్పేసేవాడు ఆయన, మన లైట్ నార్పేసేవాడు ఆయన. అందుకే ఆయన చెప్తూ ఏమన్నాడు కిందకు వస్తే, కాగా మీరు నా కట్టడలన్నింటినీ నా విధులన్నింటినీ అనుసరించి నడుచుకునే వాళ్ళను నేను యెహోవాని. ఏమండి, మీకు ఎప్పుడైనా న్యాయదేవత అనే దాంట్లో న్యాయస్థానంలో కళ్లకు గంతలు కడతారు, చేతిలో త్రాసు ఉంటుంది, తూనిక త్రాసు ఉంటుంది చూసారా? దాని అర్థం ఏంటనుకుంటున్నారు? చాలామంది చెప్తారు, అర్థం తెలియని వాళ్ళు ఏమంటారంటే చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు అని. దానికోసం కాదు అది ఉండేది. న్యాయం తీర్చేటప్పుడు కళ్ళ ముందు మనోడే అని ఒకటి కనపడిందంటే తీర్పు మారిపోద్ది. పరాయోడు తన మన అనేటటువంటిది ఉంటుంది. రాగద్వేషాలకు మనిషి అతీతుడు మాత్రం ఎప్పుడు కాడు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా వీటికి ప్రభావితుడవుతాడు మనిషి. అందుకే ఎదుట ఉన్నవాడు ఎవడా అని నీకు కనపడకూడదు. ఏం చేయాలి మరి? వినబడాలి, అంతే. వినబడాలంటే వినబడేటప్పుడు ఎవరెవరో ఎక్కడెక్కడో సమస్య జరుగుతుంది, దేశవ్యాప్తంగా జరుగుతుంది, జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. ఎవడెవడని పోల్చుకోవడం ఆ టైంలో చాలా కష్టం. అందుకే విని చూడడం కంటే విని న్యాయం తీర్చాలి, ఇక్కడ న్యాయం జరుగుతుంది అని త్రాసు కూడా. మళ్ళా ఆ త్రాసు ఎట్లా ఉంటుందో తెలుసండి, ఒకటి పైకి ఒకటి కిందకు ఉంటుందా? ఎప్పుడైనా గమనించారు మీరు? కోర్టులో సమానంగా ఉంటుంది. ఎందుకు అనుకుంటున్నారు? మీకు న్యాయం సమానంగా అందుతుంది ఇక్కడ అని అర్థం చేయించటానికి ఆ త్రాసు. అంటే దేవుని పిల్లలలో ప్రతి ఒక్కడి ఇల్లు ఒక న్యాయస్థానంలా ఉండాలనుకున్నాడు దేవుడు. అందులో ఉండే ప్రతి పెద్ద ఒక న్యాయమూర్తిలా ఉండాలనుకుంటున్నాడు దేవుడు. అందులో ఉన్న ప్రతి సభ్యుడు ఒక న్యాయవాదిలా ఉండాలనుకుంటున్నాడు దేవుడు. ఇట్లా ఉంటే మన ఆయువుకు డోకా ఉండదు పిల్లరా, మన ఆయువుకు డోకా ఉండదు. మరి అలాగనుకుంటే మీరు అనొచ్చు, అయితే ఎటు పడితే ఎటు తినేస్తా నేను బతుకుతానా బ్రదరు అన్నాడు అనుకోండి ఎవరన్నా. నేను చెప్తాను వినండి, అది కూడా అన్యాయమే, అది కూడా అన్యాయమే. ఎంత తినాలో అంత తినటమే న్యాయం. మన కెపాసిటీ ఎంత, మనం ఎంత పని చేస్తున్నాం దానికి తగ్గట్టుగా తినకపోతే ఏమైపోతుంది పరిస్థితి? ఒళ్ళు పెరిగిపోతుంది. తర్వాత ఏమవుద్దంటే పరిస్థితులు చేయి జారిపోతాయి, ఏ పని చేయలేం. మనం ఆ బరువును మోసుకుంటూ పోవటమే. ఇక ఓవర్ వెయిట్ ఓవర్ వెయిట్ అనేది ఎంత ప్రమాదం అంటే ఒక మాట చెప్తాను వినండి. మీకు ఒక ఇరవై కిలోలు ఎక్కువ బరువు ఉన్నారు అనుకుందాం. ఉన్న బరువు ఉండాల్సిన బరువు కంటే ఇరవై కిలోలు బరువు ఎక్కువ ఉన్నారనుకోండి. ఇరవై కిలోల బరువుని మీ భుజాల మీద ఎత్తి పూర్తిగా బయటికి రాకుండా సీల్ చేసి కట్టేసామనుకోండి, ఎంతకాలం దాన్ని మోయగలరు మీరు? కానీ ఓవర్ వెయిట్ ఉన్న ప్రతి ఒక్కరూ మోస్తున్నారు. అందుకే మోకాళ్ళ నొప్పులు వస్తాయి అందరికీ. ఇరవై నాలుగు గంటలు ఇరవై కేజీలు బరువు ఎక్కువ ఉంటే ఇరవై కేజీలు మోసుకు సావాల్సిందే. ఎంత ఉండాలో అంతకంటే ఎక్కువ ఉంటే ఆ వెయిట్ లిఫ్టర్ల కింద లెక్క మనం. నేనున్న బరువు నాకు నాకు ఉండాల్సిన బరువు కంటే ఇరవై కిలోలు ఎక్కువ ఉన్నా అంటే ఇరవై కేజీలు ఎక్కువ ఇంకా మోస్తూనే సస్తున్నా. ముందు ఇంకా ఎక్కువ ఉండేవాడిని కాస్త తగ్గా, ఎందుకంటే బర భారం తగ్గితే నాకే మంచిదని. ఇది కూడా అన్యాయమే. ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నప్పుడు మనిషికి ఏమవుద్దంటే లాజిక్స్ పనిచేస్తాయి. ఏమని? మరి ఇవన్నీ నేను పాటిస్తాను బ్రదర్, ఎటు పడితే అటు తింటాను, ఎటు పడితే అటు ఉంటానంటే అటు ఉండకుండా ఉండాలనే ఇవన్నీ పెట్టింది. ఈ పారామీటర్స్ అన్ని దేవుడు ఎందుకు పెట్టాడు? విచ్చలవిడికి బతకమని కాదు, కట్టడంలో బతుకురా బాగుపడతావని. నీవు తిండిపోతూ అయితే ఏం చేయమన్నాడు? గొంతు కత్తి పెట్టుకో అన్నాడు. ఎవడు పెట్టరు వచ్చి, ఎవడో వచ్చి గొంతు కత్తి పెట్టాడు, మనమే పెట్టుకోవాలి. తింటే సంపుతా నిన్ను అన్న అండు ఎవడు, తింటే చత్తాను నేను అన్నట్టుగా మనమే అనుకోవాలి, అప్పుడు బాగుపడతాం. పెంచుకునేటప్పుడు చాలా బాగా పెంచుకుంటాం దేన్నైనా, తుంచుకోవాలంటే చాలా కష్టం. ఏది ఏమైనా గుర్తుపెట్టుకోండి పిల్లరా, మూడవ విజయ సూత్రం, మూడవ దీర్ఘాయువు రహస్యం మనం నేర్చుకున్నాం. ఏంటది? న్యాయమైనటువంటి రాళ్ళు, న్యాయమైనటువంటి గుండ్లు. గుండ్లు అంటే నెత్తికి వచ్చే గుండ్లు కాదు, కొలతల గుండ్లు. అవి చాలా కరెక్ట్గా ఉండాలి అని. ఎవడో వచ్చి సంవత్సరానికి ఒకసారి చెక్ చేయాల్సిన పని కూడా లేదు. కొలతలను తూనికలను ప్రవేశపెట్టింది లార్డ్ కెల్విన్ అని అంటారు అందరూ. లార్డ్ కెల్విన్ కాదు నాయన, లార్డ్ ముందు మొదలుపెట్టాడు. కెల్విన్ కంటే ముందు లార్డ్ మొదలుపెట్టాడు నీతి న్యాయాలను. నీతి న్యాయములు సత్యం ధర్మములు ఆయన సింహాసనానికి ఆధారములు అని చెప్పడం జరిగింది. ఆయన బిడ్డలమని చెప్పుకున్న వాళ్ళు ఎంతమందిని అన్యాయం చేస్తున్నాం? కొలతలు తీర్పు తీర్చేటప్పుడు తన మన అని అన్యాయాలు, న్యాయాన్ని అన్యాయంగా, అన్యాయాన్ని న్యాయంగా చేసేస్తున్నాం. కొలత ఇచ్చేటప్పుడు కూడా అజాగ్రత్తగా ఇస్తున్నాం, స్వార్థంతో ఇస్తున్నాం, దోచుకోవాలనేటువంటి బుద్ధితో ఇస్తున్నాం. వ్యాపార రంగంలోనికి ఏ రోజుకైనా దేవుని బిడ్డలు క్రైస్తవులు వస్తే దేశం బాగుపడుతుంది అన్నటువంటి ఆలోచనకు రావాలి ప్రపంచం ఎప్పటికైనా, గుర్తుపెట్టుకోండి.
తో కొలతలు తూనికల యొక్క వ్యాపారం చేయగలిగితే దేవుని బిడ్డలు చేయాలరా, క్రైస్తవులు చేయాలరా అనేటువంటి స్థితికి ఎదగాలి. అది దేవుని పిల్లల మార్క్ అంటే. అలా ఉండగలిగినటువంటి పరిస్థితి ఉంటే ఎవడు అన్యజనుడుగా ఉంటాడండి? నిప్పులాంటోళ్ళు రాని అలా నిప్పులాగా బతకడం లేదు కాబట్టి నీ దగ్గరకు వస్తే ఏముందా, నేను తుప్పే నువ్వు తుప్పే, నేను తుప్పే నువ్వు తుప్పే, ఇంకేం కావాలి? ఏమో ఏం వెలిగిపోతా నేను ఇక్కడికి వస్తే? నా తుప్పు వదిలించేవాడు కావాలి అన్నాడు. అదే ఒకరోజు క్రైస్తవుడు అన్నాడట, దేవుడంటే నేను లేపితే కానీ లేని దేవుడు కాదు, నేను నిద్రపోతే నన్ను లేపేవాడైనా ఉండాలి నా దేవుడు అని చెప్తాడు. దేవుళ్ళని లేపే కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి తెలుసు కదా మీకు. సుప్రభాతం అంటే అర్థం ఏంటి? లేవయ్యా లేవయ్యా అని. ఉత్తిష్టో తిష్ట అని అంటారే, ఏంటనుకున్నారు? లేవయ్యా లేవయ్యా అని అర్థం. సంస్కృత పదానికి అర్థం, తెలుగు పదం అది. లేపితే లేవని దేవుళ్ళు కాదు మనకు కావాల్సింది. మనం నిద్రపోతే లే తేజరిల్లు అని మనల్ని లేపగలిగినటువంటి దేవుడు కావాలి అంటాడు. అటువంటి దేవుడు ఉన్నా మనం ఎక్కడున్నా తేజరిల్లుతున్నాం? అంతా అన్యాయమే, అంతా అక్రమే, అంత దగ్గర. ఈవెన్ చిన్నప్పటి నుంచి ఆటలు ఆడేటప్పుడు కూడా ఏం ఆడతారు చెప్పండి? ఆటల్లో న్యాయం ఉంటుందా అన్యాయం ఉంటుందా? ఆడేటప్పుడు అంత తొండే, అంత తొండే ఆడేటప్పుడు కూడా. కాబట్టి దీర్ఘాయువు రహస్యం న్యాయంగా బతకటంలో ఉంది. ఒక మనిషి అన్యాయంగా వ్యవహరించకుండా, ఒకడికి కొమ్ము కాసి ఒకడిని అన్యాయంగా నాశనం చేయకుండా తీర్పు తీర్చటంలో, కొలత కొలచటంలో, ప్రతి దానిలో పర్ఫెక్ట్గా ఉంటే నీకు దీర్ఘాయువు దేవుడిస్తున్న గ్యారంటీ. నాకు దీర్ఘాయువు మనల్ని పుట్టించిన సృష్టికర్త ఇస్తున్న గ్యారంటీ అది. నేను అన్యాయం చేస్తూనే ఉంటాను ప్రభు, నా నన్ను మాత్రం నన్ను బతికించంటే మాత్రం అస్సలు బతికించడు ఆయన. అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కారు. నోట్ this point, గుర్తుపెట్టుకోండి. నాలుగో చూద్దాం, నాలుగో చూద్దాం. ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం చూద్దాం. ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం చూడగలిగితే, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశమున నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకుని అందులో నివసించి నా చుట్టూనున్న సమస్త జనమున వలె నా మీద రాజును నియమించుకొందును అనుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న వారిని అవశ్యముగా నీ మీద రాజుగా నియమించుకోవాలి. నీ సహోదరులలోని ఒకరిని నీ మీద రాజుగా నియమించుకోవాలి. నీ సహోదరుడు కాని అన్యుని నీ మీద నియమించుకొనకూడదు. అతడు గుర్రములను విస్తారముగా సంపాదించుకొనవలదు. తాను గుర్రములను హెచ్చుగా సంపాదించుటకు జనులను ఐగుప్తునకు తిరిగి వెళ్ళనీయకూడదు. ఎలయనగా యెహోవా ఇక మీదట మీరు ఈ త్రోవను వెళ్ళకూడదని మీతో చెప్పెను. తమ హృదయము తొలగిపోకుండానట్లు అతడు అనేక స్త్రీలను వివాహము చేసుకొనకూడదు. వెండి బంగారములను అతడు తన కొరకు బహుగా విస్తరింపజేసుకొనకూడదు. మరియు అతడు రాజ్య సింహాసనం నందు ఆసీనుడైన తర్వాత లేవీయులైన యాజకుల స్వాధీనములోనున్న గ్రంథమును చూచి ఆ ధర్మశాస్త్రమునకు ఒక ప్రతిని తన కొరకు రాసుకోవాలి. అది అతని యొద్ద ఉండాలి. తన రాజ్యమందు తానును తన కుమారులను ఇశ్రాయేలు మధ్యను దీర్ఘాయుష్మంతులగుటకై తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తాను తొలగకు ఉండినట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ ఈ కట్టడలను అనుసరించి నడువ నేర్చుకున్నటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటిను ఆ గ్రంథమును చదువుచుండవలెను. నాలుగవ దీర్ఘాయు రహస్యం ఏంటో తెలుసా? ఒక రాజే, రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజే బతుకు దినములన్నీ కూడా దేవుడి గ్రంథాన్ని చదువుతూ దాన్ని అనుసరిస్తూ జీవిస్తేనే రా నీకు దీర్ఘాయువు అని దేవుడి శాసనాన్ని రాస్తే, సాధారణ ప్రజలు మనం ఎంత జాగ్రత్తగా నేర్చుకోవాలి దేవుడి మాటల్ని. అందుకే దేవుడి మాట ఎలాంటిదో తెలుసా? దీర్ఘాయువు మాత్రమే కాదు ప్రియులారా, గుర్తుపెట్టుకోండి, దీర్ఘాయువు మాత్రమే కాదు దేవుడి మాట పాటిస్తే మనకు మరొకటి కూడా వస్తుంది. ఏంటది చూద్దాం. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం చివరి వచనం, అనగా యాభై వచనం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము చివరి వచనం, యాభై వచనం. మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును, కనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారము చెప్పుచున్నానను. దేవుడి ఆజ్ఞ దీర్ఘాయుషు మాత్రమే కాదు, ఆయన ఇచ్చిన ప్రతి ఆజ్ఞ ఎంత గొప్పది అని అంటే, ఈరోజు అలాంటి బతుకు మనం బతికితే నీ మీద చీమ వాలినా, ఈగ వాలినా, దోమ వాలినా పక్కనుండేవాడే నీకు కొమ్ము కాస్తాడు. ఒరే ఇలాంటి వాడు బతకాలరా ఎన్నాటికైనా ఏనాటికైనా, మాలాంటి వాళ్ళు బతకపోయినా పర్వాలేదు, ఇలాంటి వాడు బతకాల్సింది అన్నటువంటి రీతిగా ఉంటారు చాలా మంది. కారణం ఏంటంటే ఆ బ్రతుకు అలాంటిది. దేవుడికి మహిమ తెచ్చే బ్రతుకు, ఇతరులకు మేలు కలిగించే బ్రతుకు, క్షేమము కలిగించేటటువంటి బ్రతుకు, కనువిప్పు కలిగించే బ్రతుకు. అటువంటి జీవితాన్ని జీవించినప్పుడు అందరూ మేము బతకకపోయినా నువ్వు బతికితే బాగుంటది అనేటువంటి రీతిగా ఉంటారు పిల్లరా. అలా దేవుడి కట్టడలన్నిటినీ పాటించగలిగితే మనిషి దీర్ఘాయువుతో బ్రతకటం గ్యారంటీ. చరిత్రలో మీరు ఆలోచన చేయండి, నీతిమంతులుగా బ్రతికిన ఏ ఒక్కరు అల్పాయుష్తో చచ్చిపోయిన దాఖలాలే లేవు. దేవుడి పని చేయకుండా, దేవుడి కోసం వెలగకుండా, వెలిగించకుండా, బతకకుండా, బ్రతికించకుండా, జీవించకుండా, జీవింప చేయకుండా చచ్చిన వాడు ఒక్కడు లేడు చరిత్రలో. దేవుడి ఆజ్ఞను పాటించి నీ పిల్లల పిల్లల్ని చూస్తావు అనేటువంటి గొప్ప వాగ్దానం పొందుకుని బతికి చనిపోయినటువంటి వాళ్ళే వాళ్ళంతా. కారణం, దేవుడి ఆజ్ఞలో నిత్య జీవపు నీటి ఊటలు మూటలున్నాయి. దీర్ఘాయువు ఒకటే కాదు. కాబట్టి ఈ నాలుగు సూత్రాలు ఎవరైతే జీవితంలో పాటిస్తారో వాళ్ళ దీర్ఘాయువుకు ఢోకా లేదు.
మొదటిది తల్లిదండ్రులను, రెండోది కూడా చెప్పాల్సింది మీరు, అది మర్చిపోకండి. తల్లిదండ్రులను మొదటిది తల్లిదండ్రులను అత్తమామల్ని సన్మానించాలి. ఇప్పుడు దాకా అత్తమామల విషయంలో తేడా జరిగింటే ఏం చేయాలి? దిద్దుకోవాలి. మీరు బతకాలంటేనే, చచ్చిపోవాలంటే ఏం చేయకండి, బతకాలంటేనే చేయండి. అర్థమవుతుందా? రెండోది ప్రకృతిని కాపాడుకోవాలి. మూడోది న్యాయంగా బ్రతకాలి, న్యాయముగా తీర్చి తీర్పు తీర్చాలి, న్యాయముగా కొలత ఉండాలి. నాలుగోది దేవుని కట్టడలను అలా ఆయన చెప్తే ఇలా పాటించాలి. భాష అని ఆయన చెప్పాడట ఒకనాడు, ఏమని తెలుసా? పైన దేవుడు శాసిస్తాడు, కింద భాష పాటిస్తాడట. భాష పాటిస్తాడో లేదో తెలియదు కానీ మనం పాటించాల్సింది తప్పదు. ఆయన ఆయన ఆజ్ఞాపిస్తే మనం పాటిస్తే మన దీర్ఘాయువు డోకా లేదు, అంతే. అది పదిలం. దేవుడు ఎంత ఆయుష్ వరకు ఇచ్చాడో అంత ఆయుష్ వరకు బతుకుతాం, ఆయన ఇచ్చిన పనిని నెరవేరుస్తాం. ఈ లోకానికి దేవుని సంకల్పము చొప్పున దావీదు గారి వలె సేవ చేసి నిద్రిస్తాం. పరదేశుకు ప్రస్తుతానికి వెళ్తాం, తర్వాత పరలోకానికి వెళ్తాం. అటు స్థితి దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థిద్దాం.